మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సరికొత్త రికార్డు. ఒక పిలుపుతో 2000 బెల్ట్ షాపులు క్లోజ్. మునుగోడు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఎన్నికల వాగ్దానాలను నిలబెట్టుకుంటున్నాడు. మునుగోడు నియోజకవర్గంలోని 159 గ్రామాలు, 2 మున్సిపాలిటీలోని 30 వార్డులలో లైసెన్స్ పొందిన వైన్స్ కు అనుబంధంగా ప్రతి గ్రామంలోనూ 10కి పైగా బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. బెల్ట్ షాపులతో పాటు చిన్న చిన్న హోటళ్లు, కిరాణా షాపుల్లో కూడా విచ్చలవిడిగా లిక్కర్ అమ్ముతున్నారు. గత ప్రభుత్వం టార్గెట్ల కోసం ఎక్సైజ్ శాఖ, మామూళ్ల కోసం పోలీస్ వాళ్ళు గ్రామ పంచాయతీకి వచ్చే నిధుల కోసం బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తూ వచ్చారు. 24 గంటలు లిక్కర్ దొరకడంతో చిన్న పెద్ద తేడా లేకుండా జనం మద్యానికి బానిసలై ఇల్లు గుల్ల చేసుకుంటున్నారు. లిక్కర్ వల్ల నేరాలు కూడా చాలా పెరుగుతున్నాయి. ఇది గమనించిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి బెల్ట్ షాపులను క్లోజ్ చేయడానికి కార్యాచరణ ప్రారంభించారు. ఇందుకోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి బెల్ట్ షాపులకు గుర్తించి వారికి ఎక్సైజ్ పోలీస్ అధికారులు కౌన్సిలింగ్ ఇచ్చారు. బెల్ట్ షాపులపై ఆధారపడి జీవించే వారి కుటుంబాలకు ప్రభుత్వ సహాయం అందిస్తానని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యక్తిగతంగా ఆ కుటుంబాలను ఆదుకుంటానని భరోసా ఇచ్చారు. దీంతో బెల్ట్ షాపు యాజమాన్యులు స్వచ్ఛందంగా మూసేయడానికి ముందుకొచ్చారు. దీంతో గ్రామాల్లోని 2000 బెల్ట్ షాపులు మూతబడ్డాయి. తన పిలుపుతో ప్రజల్లో చైతన్యం కల్పించి బెల్ట్ షాపులను తొలగించినందుకు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మహిళలు బ్రహ్మరథం పడుతున్నారు.